తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి 16 కార్పొరేషన్లలో నూరు భాష దూదేకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. మహ్మద్ సుక్రుద్దీన్ మాట్లాడుతూ దూదేకుల జనాభా దాదాపు 30% ఉంటుందని, ఇటీవల ఏర్పాటు చేసిన కార్పొరేషన్లో దూదేకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడం శోచనీయం. కుల సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబాటుతోని వివిధ చేతి పనులు చేసుకుంటూ జీవన ఉపాధి గడుపుతున్నామని, కులం మనుగడ పొందాలంటే కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు తగిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందించినట్లయితే దూదేకుల కులంలో ఉండేటువంటి నిరుపేదలు కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సహాయం పొంది వారి జీవితాలు బాగుపడుట కొరకు ఎంతో చేయూతనిస్తుంది. కావున ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విజ్ఞప్తి పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని విన్నవించారు. రాష్ట్ర బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి దూదేకుల సంఘం ద్వారా విన్నవించుకోవడం జరుగుతుందని విజ్ఞప్తి చేశారు.
చేయడం జరిగింది. తదనంతరం 2010లో ఈ దూదేకుల నూర్ బాషా ఫెడరేషన్ కూడా దాన్ని జీవో ఇచ్చినారు. మరి మన రాష్ట్రం బైఫర్కేషన్ ఏర్పడ్డప్పుడు 125 జీవో ఇచ్చి మరి ఈ యొక్క ఫెడరేషన్ ఏర్పడడం కొరకు కూడా అప్పుడు ఉన్న ప్రభుత్వాలు మరి ఏర్పాటు చేయలేదు. మరి ఇప్పుడు ఈ 16 కార్పొరేషన్లు ఏవైతే ప్రకటించిరో దాంట్లో మాకు కూడా దూదేకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మరి 2014లో తెలంగాణ రాష్ట్రం బైఫర్కేషన్ ఏర్పడ్డప్పుడు అటు ఆంధ్ర ప్రాంతం వాళ్లకు, ఇటు తెలంగాణ ప్రాంతం వాళ్లకు ఆ జీవో వర్తించింది. కానీ ఈ రాష్ట్రంలో ఇక్కడ గతంలో ఏర్పాటు చేయలేదు. మరి తెలంగాణతో పాటు ఆంధ్ర కూడా అక్కడ రాష్ట్రం అవతరించినప్పుడు అక్కడ ఫెడరేషన్ ఏర్పడ్డది, దానికి నిధులు కేటాయించిండ్రు. తదనంతరం అది కార్పొరేషన్గా అవతరించింది. అక్కడ ఇప్పుడు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముస్లిం నూర్ బాషా దూదేకులు అయితే ఎవరైతే ఉన్నారో ముస్లింలో అంతర్భాగమైనటువంటి మేము ఒక 30% ముస్లిం పాపులేషన్ ఉన్నది. మరి అనేకమైనటువంటి కుల వృత్తులు చేసుకుంటూ మరి అనేకమైనటువంటి వొకేషనల్ గ్రూప్స్ తోటి జీవనోపాధి గడుపుతున్నారు. మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లయితే వారికి స్వతహాగా లోన్ల ద్వారా ఇంత డబ్బు అంది వాళ్ళు చిన్న చిన్న వృత్తి పనులు చేసుకునే వాళ్లకు లైవ్లీహుడ్ అందుతుంది. మరి వారి జీవితాలు కూడా బాగుపడాలని మేము కోరుకుంటున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రజాపాలనలో భాగంగా మరి మా కులాన్ని కూడా గుర్తించి మా కులాన్ని కూడా మీరు మరి ఆలోచించి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మా కరీంనగర్ జిల్లాలో కూడా బీసీ శాఖ మంత్రి ఉన్నారు. మరి వారు కూడా మా కులం గురించి బాగా తెలుసు వారికి. మరి గౌరవ బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా కులాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా మరి ఈ కార్పొరేషన్ ఏర్పాటులో భాగంగా మమ్మల్ని కూడా మరి ఆ పరిశీలన చేసి మరి గతంలో ఇచ్చినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది జీవో, మరి అప్పుడు కూడా మీరు మా కులాన్ని మరి స్టడీ చేయించి మరి మా యొక్క వృత్తి జీవనోపాధి మరి వివిధ కుల వృత్తులు చేసుకున్నటువంటి మరి ఈ యొక్క కులం గురించి మీకు తెలుసు. మరి ఆ దూదేకుల వృత్తి అనేది ఇప్పుడు లేదు, కొద్దిగా ఉన్నారు, ఓ 5% వరకు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు రోడ్ల వెంట చిన్న చిన్న వెహికల్స్ పెట్టుకొని ఎక్కడికక్కడ పరుపులు చేసుకుంటూ మెత్తలు చేసుకుంటూ మరి హాస్టళ్లలో స్కూల్లో ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో కూడా వాళ్ళు పనిచేసుకొని జీవనోపాధి గడుపుతున్నారు. మరి రానున్న ఈ కాలంలో మరి అనేకమైనటువంటి చేతి వృత్తి పనులు లేకుండా వివిధ రకాలైనటువంటి చేతి పనులు నేర్చుకొని మరి జీవనోపాధి పొందుతున్నారు. మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లయితే మా కులం కూడా మనుగడ ఉంటుంది. మరి వారికి జీవనోపాధి కలిగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ బీసీ శాఖ మంత్రి గారికి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
పేరు చెప్పండి.
నేను Mohammed Shukruddin, Muslim backward classes organisation రాష్ట్ర అధ్యక్షుడిని. మరి అట్లాగే మా రాష్ట్ర ఉపాధ్యక్షులు బషీర్ పటేల్ గారు ఉన్నారు. మరి మా రాష్ట్రానికి గౌరవ అధ్యక్షులు ఉన్నటువంటి మౌలా హుస్సేన్ గారు మాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నమస్తే, ఆదాబ్, అస్సలాము అలైకుం.